అసలు సావుకు కారణాలు ఉన్నాయండి. 7 కారణాలు ఉన్నాయి చనిపోవడానికి కారణాలు. త్వరగా చనిపోవడం, దేవుడు పిలవకుండా. మీకు అర్థమవుతుందా? దేవుడు పిలవకుండా మనంతట మనముగా త్వరగా చనిపోవడానికి కారణాలు అంటండి. జాగ్రత్తగా రాసుకునే వాళ్ళు రాసుకోండి, వినేవాళ్ళు వినండి, రికార్డ్ చేసుకునే వాళ్ళు రికార్డ్ చేసుకోండి. మొట్టమొదటి కారణం ఏంటంటే అపాయము వల్ల చనిపోతారంట. ఎలా వస్తుందంట సావు? అపాయము జరుగుటం వల్ల. రెండవ మాట ఏంటంటే అపార్థము వల్ల చనిపోతారంట. అర్థం అవ్వాలి తప్ప అపార్థం అవ్వకూడదు. అపార్థం వల్ల కూడా సావు వస్తుందంట. మూడవది అసూయ వలనంట. ఎదుటి మనిషి మీద ఏడవడం వల్ల కూడా బేగ మరణం వస్తుంది. చూసుకో, ఎవరి మీద ఏడవక, ఎవరిని అపార్థం చేసుకోక, వెళుతున్న మార్గానికి ఆటంకంగా అపాయంగా నువ్వు మారక. నాలుగవ పాయింట్ ఏంటంటే అరాచకముల వల్ల. అరాచకాలు చేస్తుంటాం. మనం చేస్తున్న అరాచకం మన మీదకే వస్తుంది. అది పాపం పరిపక్వమై మరణము కమ్ముతుందంట. అరాచకముల వల్ల కూడా సావు శీఘ్రముగా వస్తుంది. దేవునికి స్తోత్ర. ఐదవ పాయింట్ ఏంటంటే అనారోగ్యము వల్ల కూడా మరణం వస్తుంది. ఇవన్నీ దేవుడు పెట్టినవి కాదు, జాగ్రత్తగా వినండి. చెప్తాను ఎందుకు దేవుడు పెట్టలేదో, దేవుడు పెట్టినవి ఏంటో కూడా మీకు చెప్తాను. జాగ్రత్తగా వినాలి దేవుని పెట్టారా. అనారోగ్యం వల్ల కూడా సావు అనేది త్వరగా వస్తుంది. దేవుని బిడ్డలారా, అన్యోన్య జీవితం ఏంటంట, అన్యాయపు జీవితం వల్ల కూడా. ఏ జీవితం? న్యాయమైన జీవితం కాదు, అన్యాయంగా జీవిస్తారు చాలామంది. ప్రతిదీ అన్యాయంగానే వెళ్తుంటారు. అన్యాయం జీవితం వల్ల కూడా చావు అనేది వస్తుంది. ఏడవది దేవుని పిలుపు వల్ల కూడా చావు వస్తుంది. చివరిది దేవుంది. ఇవన్నీ పక్కన పెట్టేసి ఏది జరిగిన పోస్ట్ దేవుని మీద దోసేస్తారు. దేవుడు పిలిచినప్పుడు కూడా మరణం అనేది వస్తుంది. కానీ ఈ దేవుడు పిలిచే మరణములో ఎలాంటి మరణము కావాలని అడుగుతున్నాడు ఈ యొక్క యాకోబు జీవితంలో చూస్తే బిలాం అంటున్న మాటను అక్కడ అర్థం చేసుకుంటే నీతిమంతుని లాంటి మరణము నాకు కావాలని అడుగుతున్నాడు. ఎలాంటి మరణం అంట? మా అమ్మగారు వాళ్ళ పాస్టర్ గారు, మా అమ్మగారు వాళ్ళ పాస్టర్ గారు, నాకు తాతయ్య గారు, నాకు పేరిట్టిన దైవజనుడు యోనా గారని ఏమని అడిగాడో తెలుసా దేవుణ్ణి? ఆయన చివరి దశలో ముసలికాలంలో వృద్ధాప్యంలోకి వచ్చిన తర్వాత, ఇప్పుడు వరకు నారా జీరా లేకుండా చక్కగా నన్ను నడిపించావు, చక్కగా ఆత్మను రక్షించాను, చక్కని సేవ చేశాను, నేను మంచం మీద పడకూడదు, నాకు ఎవరు మూలుక్కుంటూ ముక్కుకుంటూ ఏదో కంచంలో బొవ్వేసి కుక్కకి కర్రతో తోసినట్టు నాకు దోయకూడదు, నాకెవరు పరిచయం చేయకూడదు, నేను ఇలాగే ఆరోగ్యవంతుడిగా ఉంటుండగానే, ప్రార్థన జరుగుతుండగానే, ఆరాధనలో జరుగుతుండగానే, రెండు చేతులు ఆకాశం వైపు నీతో మాట్లాడుతుండగానే, నిన్ను ఆరాధిస్తుండగానే, ప్రార్థన అంతా అయిపోయిన తర్వాత ఆశీర్వాదం ఇచ్చేటప్పుడు సంఘం అందరూ నా కళ్ళ ఎదుట ఉన్నప్పుడు నేను మోకాళ్ళ మీద ఉంటుండగానే నా ప్రాణాన్ని నువ్వు తీసుకో ప్రభువా అని ప్రార్థన చేశాడు. బా, ఎంత స్పష్టమైన ప్రార్థన చేశాడండి. దేవుడు అలాంటి మరణమే ఇచ్చాడు ఆయనకి. దేవుని స్తోత్రం చెప్పండి, చప్పట్లు కొడుతూ చెప్పండి ఒకసారి హల్లెలూయా, హల్లెలూయా. కొందరి ప్రార్థన దేవుడు అంగీకరిస్తాడు, కొందరి ప్రార్థన దేవుడు ఆలకించడంట. కొందరు స్వార్థముతో అడుగుతారు, కొందరు అసూయతో అడుగుతారు, కొందరు అపరాధముతో అడుగుతారు. కానీ దేవుణ్ణి అడిగేటప్పుడు ఏమనాలో తెలుసా? ప్రభా, నీ చిత్తమైతే నా శరీరం నాకు సహకరించటం లేదు, నేనేం చేయాలి, సహించలేకపోతున్నాను, నీకు అనుకూలమైతే నన్ను పిలుచుకో ప్రభు అని దేవుణ్ణి అడిగేవారిగా ఉండాలి తప్ప, ఆ దేవుడి కన్నా అన్యాయం లేదు, చూస్తానే ఉంటున్నాడు, ఇంత అన్నాడు అంత అన్నాడు, సంతలో సిద్ధపండు అన్నాడు, ఈ దేవుడై ఎందుక ఇలా నలిపేస్తున్నాడు నల్లిలాగా? మీకు అర్థమవుతుందా? కొంతమంది బాధల్లో మంచాల మీద ఉండి ఇలాగే అడుగుతారు దేవుణ్ణి, ఎందుక ఇలా నలుదిండి ఇంత నలిదిండి అంట ఎవడికన్నా, చచ్చ దేవుడే అసలు. ఆ దేవుడో తెలియకుండా వచ్చేసా వీడి దేవుళ్ళలోకి, అదేం దేవుడో నీకు తెలియకుండా వచ్చావా? మనం మాట్లాడుతున్న ప్రతి మాట కూడా దేవుణ్ణి బాధ పెడుతుందేమో, దేవునికి కోపం రప్పిస్తుందేమో, దేవుణ్ణి ఆలోచింపజేస్తుందేమో, దేవుణ్ణి మహిమపరుస్తుందేమో. ఒకసారి ఏం చేయాలంటే దేవునికి ఇష్టంగా మాట్లాడాలే తప్ప ఆయన్ని బాధ పెట్టేదిగా ఏ మాత్రం కూడా ఉండనే ఉండకూడదు. అందుకే అడుగుతున్నాడు ఈయన, నాకు నీతిమంతుని లాంటి మరణము నాకు బా. నిజంగా ఈ మాట నన్ను చాలా బలవంతం చేసిందండి. ఇదే మాట మీద ఆగకుండా 6 గంటల సేపు దేవుని కోసం మాట్లాడాలని. ప్రభువా, నీతిమంతుడు లేడు, ఒక్కడు లేడని వాక్యం చెప్తుంది. కానీ ఈయనేంటి ఇలాగ అడుగుతున్నాడు? ఆయనలో నీతి ఉంది. దేవుని స్తోత్ర. ఆయన అడుగుతున్న విధానంలో నీతి ఉంది. ఆయన దేవునితో ఉన్నటువంటి ఆ సత్సంబంధములో నీతి ఉంది. ఈరోజు చాలా మంది నీతి లేకుండా బ్రతుకుతున్నారు. అందుకే ప్రపంచం అంటుంది, నీతి లేనివాడు కాదు కాదు కాదు, నీవాడు కాదు బాబు, నీవాడు కాదు, నావాడు కాదు, చెప్పాలి కరెక్ట్గా. నీతి లేనివాడు కోతి కంటే నీచుడు అంటారు. ఎందుకు కోతిని పోలుస్తాడో నాకు తెలియదు, కానీ కోతి నీతి లేని పనులు ఏదన్నా చేస్తుందేమో నాకు తెలుసు. కొంతమంది అంటారు కాకాయి కలకాలం బ్రతికే కంటే, వచ్చి కానీ చెప్తలేదండి ఇలా ఏమంటాడో మళ్ళీ పాస్టర్ గారని. కాకాయి కలకాలం బ్రతికే కంటే హంసయ్య 6 నెలలు బతికితే మంచిదే. అదేం బతుకుతుంది, అది బతికింది, అడి బతికాడు, అది బతికింది, అడి బతికాడు అంటారు కదా. కొంతమంది చచ్చిపోయిన దగ్గరికి వచ్చి చెప్తుంటారు, చే ఇలాంటి చచ్చిపోవడమే మంచిదమ్మా, నీకు తెలీదు దీని సంగతి అంటారు. అమ్మో, ఒక ఆయన యలమంచిలో బీర్వల్ రాము గారని మా ఇస్రాయేల్ గారు వాళ్ళ అల్లుడు గారు, బామ్మర్ది గారు, ఆ ఈది వెనకాల పీటర్ పాస్టర్ గారని పాస్టర్ గారి దగ్గర ఆ సంఘంలో ఒక ఆయన చచ్చిపోయాడు. నన్ను పిలిస్తారు ఆ బర్రెల కార్యక్రమానికి. తండ్రి సమానులు పీటర్ గారు ఎక్కువ ప్రేమిస్తారు నన్ను. ఒకవేళ ఎప్పుడైనా మీకు ఈ అబ్బులు గారు ఎగేసేసినా, లేకపోతే ఈ అచ్యుత ఆర్సీఎం చర్చి వాళ్ళు ఎగేసినా, అచ్యుతాపురం ప్రభాకర్ గారు ఎగేసినా, పీటర్ గారి దగ్గర నుంచే రెప్పిస్తుంటాను మీకు బాక్స్ ఒక్కొక్కసారి, సమాధి పెట్టి బాక్స్. దాన్ని బట్టి ఆయనకి నాకున్న సహవాసాన్ని బట్టి, నాన్న డేవిడ్ ఎక్కడున్నావో కానీ ఒక అరగంటలో రాగలవా ఎలమంచిలి అని అడుగుతారు ఆయన. చాలా స్పష్టంగా చాలా నీట్గా మాట్లాడుతుంటారు, ప్రేమ కలిగిన వ్యక్తి. ఏమండి ఏం డాడీ అంటే, మన సంఘంలో ఒక ఆయన్ని ప్రభు పిలుచుకున్నారు, రావాలి నాన్న. అయ్యగారు ఎలమంచిలో చాలామంది మీకు మీ చేతిలో మామూలు సేవకులు కరువు అయ్యగారు, కానీ వాళ్ళందరూ ఉన్నా కూడా మరణం దగ్గర కొన్ని విలువైన మాటలు చెప్తాను నువ్వు, అందుకు నిన్ను నేను ఆశపడుతుంటాను అంటాడు. ఓకే వస్తాను అయ్యగారు, మీ ఆశను నేను ఖచ్చితంగా నెరవేరుస్తాను, నేను వస్తాను అనగానే వెళ్ళాను. వెళ్ళిన తర్వాత దేవుని బిడ్డలారా నేను అంటున్నాను కదా చాలా స్పష్టంగా,